పరకామణి సేవలో డబ్బులు చోరీ జరిగిన వార్తలు విన్నారండి మీరు?
అది అది అంటే అది కొంచెం విచారించదగ్గ విషయం అండి. అది మన తిరుమలలో జరగటం అది చాలా విచారించదగ్గడం. ఎందుకంటే స్వామివారి ప్రతిష్టకి కొద్దిగా దెబ్బతీసే అంశం అని నేను భావిస్తున్నాను.
సామాన్య భక్తులు ఎంతోమంది మొక్కులు చెల్లించుకుంటారు, హుండీలో కానుకలు సమర్పిస్తారు. అటువంటి సొమ్ము దొంగతనం జరిగిందని మీరు తెలుసుకున్నప్పుడు ఎలా బాధపడ్డారు ఒక హిందువుడిగా?
చాలా చాలా బాధపడ్డానండి. ఎందుకంటే అది భక్తుల సొమ్ము, భక్తుల కంటే అది స్వామివారి స్వయంగా అతను మా స్వామివారికి చెందే సొమ్ము సొమ్ము అది MahaPapam కాదు. అలాంటి వాళ్ళని అంటే భారత శిక్షా స్మృతిలో ఎన్ని ఉన్నాయో అన్ని శిక్షలు కూడా అతనికి వెయ్యి వేసి గతంలో అంటే మళ్ళీ ఇది పునరావృతం కాకుండా అధికారులు కానీ పెద్దలు కానీ సీఎం గారి లెవెల్లో పెద్దలు కానీ దేవస్థానం అధికారులు కానీ నాయుడు గారు చైర్మన్ గారు కానీ ఇవన్నీ చర్యలు చేపడితే
వాళ్ళకి భయం లేదంటారు, దేవుడు అంటే భయం లేదంటారు అలాంటి చేయడానికి?
అతను భయం లేదని కాదు, అతను అలవాటుమే చేశాడంతే. ఉద్యోగ నేను ఉద్యోగిని కదా, నన్ను ఎవరు ఏమీ చేయలేరు, నన్ను ఎవరు అడిగేవారు లేరు అని చేశారు. భగవంతుడు ఈనాటికే ఆయనకి ఆ మోక్షాన్ని ప్రసాదించాడు. ఆయన మారుతాడని మేము మనం అనుకోకూడదు.
దేవుడు శిక్షిస్తాడా వాళ్ళని?
దేవుడు శిక్షిస్తాడు అన్నది అది భగవంతుడి అంశం అండి, అది అది మనం చెప్పడానికి లేదు. కానీ అలాంటి వ్యక్తులు టీటీడీలో ఉండకూడదని మా అభిప్రాయం. ఉద్యోగం అంటే ఒక నిబద్ధత, ఒక భక్తి, భక్తుల పట్ల మంచి విశ్వాసం కలిగి ఉండాలి. ఎందుకంటే ఇది ప్రతి అంశం కూడా భగవంతునితో ముడిపడి ఉంది. అధికారులు ఇక్కడ రాజకీయ పెద్దలు కాదు, ప్రతి విషయం కూడా భగవంతుడికి భక్తుడికి ముడిపడి ఉంది. కనుక అలాంటి ఉద్యోగులను ఎవరిని కూడా దయచేసి విజిలెన్స్ అన్నీ కనిపెట్టి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకా తొలగించమని భక్తుడిగా నా విన్నపం అండి.